హాయ్ అండి, నేను మీ Rama Sri Gouri. Please subscribe three six two three. అయితే ఈరోజు ఇది సాటర్డే వ్లాగ్ అండి. అయితే కొంచెం ఒకవైపు రైస్ పెట్టుకొని కొంచెం టీ పెట్టుకుంటున్నామండి. సామాన్లు అన్నీ నైటే కొంచెం క్లీన్ చేసుకొని అన్నీ సర్దేశాను. దానివల్ల కొంచెం పని సేవ్ అయింది. రైస్ ఎసరు పెట్టేశాను. యాక్చువల్లీ కుక్కర్లో అయితే వెయిట్ చేసేస్తుందని మేము కుక్కర్లో వండను ఎక్కువ శాతం. ఎసరు పెట్టుకొని అన్నం వాచుకునే వార్చడమే చేస్తాను. టీ పెట్టాను, టీలోకి అల్లం కొంచెం వేసుకుంటే కొంచెం బాగుంటుంది కదా, అందుకని అల్లం వేసాను. రైస్ కడగాలి, రైస్ కడిగేసి వేస్తాను. అయితే ఈరోజు దోశలు వేద్దాం అనుకుంటున్నాను. దోశలు వేసి ఉల్లిపాయ అల్లం చట్నీ చేస్తాను, గుత్తొంకాయ కూర, రసం పెడతానండి. ఇది ఈరోజు మా షెడ్యూలు. మీరేమంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? రైస్ వేసాను కడిగి, ఒకవైపు రైస్ ఉడుకుతుంది, ఇంకోవైపు చాయ్ మరుగుతుంది. అయితే మీకు ఒక చిట్కా చెప్తాను. చాయ్ కానీ పాలు కానీ పొంగకుండా ఉండడానికి కొంచెం పొంగు పట్టే అదే నురగ కట్టిన టైంలో ఒక చెంచా కానీ లేదంటే ఏదో ఒకటి స్పూన్, చెంచా కానీ గరిటె కానీ వేస్తే పై టీ పొంగదు, స్టవ్ ఖరాబ్ అవ్వదు. చిన్న స్మాల్ చిట్కా నాది, నచ్చితే యూజ్ చేయండి. ఇదిగో ఉల్లి చట్నీకి ఎండుమిరపకాయలు వేపేసి పక్కన తీసుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఆనియన్స్ను అల్లం ముక్కలు కలిపి వేపుకుంటాను. అంటే ఎండుమిర్చి మొత్తం వేస్తే కొంచెం మాడిపోతాయి కదండి వేగిలోగా, అందుకని ఫస్ట్ అవి వేపి తీసేస్తాను. కొంచెం ఉప్పు వేసి కొంచెం అట్లా వేగాక ప్లేట్ మూత ప్లేట్ మూత పెట్టుకుని ఉల్లిపాయ ఉప్పు వేస్తే కొంచెం త్వరగా ఎగుతాయండి. అదొక చిన్న టిప్పు. ఎండుమిర్చి, చిన్న చింతపండు, చిన్న బెల్లం ముక్క వేస్తానండి. ఈ ఈ మిక్సీ కొట్టాక అప్పుడు ఆనియన్స్ వేగిన ఆనియన్స్ చల్లారబెట్టాక వేసి, కానీ చట్నీ అయితే మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. మిక్సీ కొట్టేసి అల్లం గుత్తొంకాయకి మసాలా కూడా ఆడేసానండి.
యాక్చువల్లీ గుత్తొంకాయలు నువ్వు పప్పు పొడి వేసుకోవచ్చు, కానీ ఈరోజు సాటర్డే కదా, తినకూడదని మేము వేసు వేయట్లేదు. వంకాయలు కోసించుకొని కొంచెం కండ్ర అనేది రాకుండా ఉండడానికి కొరకు చిన్న సాల్టును చిన్న పసుపు వేసుకుంటే చేదు అనేది రాదు. క్యారేజీలు కదండి, అది కొంచెం తొందరగా చేసుకుంటున్నాము. అవి ఎగుతుండగా కొంచెం టీ టీ తాగేసి రిలాక్స్ అవుతున్నానండి. గుత్తొంకాయ కూరకి రెడీ చేసుకున్నాను. ఆయిల్ వేసి ఫస్ట్ వంకాయలు వేపేసుకుంటానండి ఆయిల్లో. మీరు సాటర్డే స్పెషల్ ఏంటో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆయిల్ తూలుతుందని కొంచెం క్లీన్ చేసుకుంటున్నానండి, ఏమనుకోవద్దు. చూసారా, బాగా ఎగిపోయాయి. నా రెండు ట్రిప్పులు అయిపోయానండి, ఒకసారి అంటే అవ్వదని. గుత్తొంకాయ కూర అంటే ఇంట్రెస్ట్గా తింటారండి మా హస్బెండ్ పిల్లలను. అల్లం టమోటా పేస్ట్ ఆడేసుకొని కొంచెం వేయించుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా ఎగుతుందని ఉప్పు వేసుకొని ప్లేట్ మూత పెట్టేసి కాసేపు ఉంచేస్తానండి ఆయిల్ పైకి తేరే వరకు.
పెద్దబాబు రాలేదండి. పెద్దబాబు సాటర్డే వస్తాడు, సండే ఉంటాడు. అంటే ఊళ్ళోనే కానీ కాకపోతే ట్యూషన్కి తీసుకువెళ్ళడం తెల్లవారుజామున అవ్వదని ఫైవ్కి అట్లా. కొంచెం నైట్ మాకు లేట్ అవుతుంది, ఇంట్లో వర్క్ అంతా చేసుకొని డ్యూటీల నుంచి వచ్చి కొంచెం ట్యూషన్ టెన్త్ అండి బాబు. వాడి కోసమని అమ్మ దగ్గర తోడుంచుతున్నాను. అమ్మ సింగిల్గా ఉంటున్నారు, మేము దూరంగా ఉంటాం ఊరికి చివర. అందువల్ల పసుపు వేసానండి. కొంచెం ధనియాలు జీలకర్ర పొడి వేసి కారం సరిపడినంత కారం, మేము తక్కువే తింటామండి కారం. బాగా వేగాక ఆయిల్ను పైకి తేరే వరకు కొంచెం ప్లేట్ మూత పెట్టేస్తాను. కొంచెం గరం మసాలా అలా వేగాక వాటర్ వేసి కొంచెం అలా ఇప్పుడు వేపిన వంకాయ కూడా వేసేస్తానండి. ప్లేట్ మూత పెట్టి దగ్గరికి అయ్యేదాకా సిమ్లో పెట్టుకుంటాను. ఒకసారి అటువైపు దోశలు వేసేసుకుంటున్నానండి టిఫిన్కి. బాబు గారికి టైం అయిపోతుంది స్కూల్కి. కూర కూడా దగ్గరికి అయిపోయింది.